చెల్లపల్లి షోరూం అధినేత నిరాజన్ మాట్లాడుతూ యాబై సంవత్సరాల నుండి వస్త్ర చేనేత రంగాల్లో ఉన్నాము మాది వీవెర్స్ కాబట్టి మా దగ్గర శారీస్ ప్రత్యేక డిజైన్స్ తో ఉంటాయి కాక మా సొంత తయారీతో నాణ్యతలో ఏ విధమైన రాజీ లేకుండా మేము కస్టమర్లకు అందించడానికి సిద్దంగా ఉన్నామని తెలిపారు మా షోరూం హైదరాబాద్ బంజార్ల్స్ లో కూడా ఉందని తెలిపారు ఈ షోరూంలో మహిళలకు కావాల్సిన అన్ని రకాల నాణ్యమైన శారీస్ అందుబాటులో ఉన్నాయి నా పేర్ నిరంజనం మాది ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఇదే చేనేత రంగంలో ఉన్నాము మేము వీవర్స్ కాబట్టి మా దగ్గర వచ్చే ప్రతి శారీ స్పెషలైజేషన్తో వస్తాయి వ్యూవర్స్ హ్యాండ్లూమ్స్ అంటాం కదండి ఆల్మోస్ట్ ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ సారీస్ శారీస్ అని మా షోరూమ్ లో మా ఓన్ ప్రొడక్షన్ వస్తాయి మీ అందరికీ తెలిసిందే చిల్పల్ రాయన్స్ బ్రాండ్ ఉంది మనం నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో నుంచి మనం విజయవాడలో స్టార్ట్ చేశాము మన కొత్తగా రీసెంట్గా మన హైదరాబాద్ బంజారీస్ లో కూడా పెట్టాము కానీ మళ్ళీ విజయవాడలో లో ఒక ఏం బందర్ రోడ్ లో కొంచెం స్పేస్ షోరూమ్ కావాలి కొంచెం లాంజ్ యాక్సెస్ ఉండాలి అని ఒక కారణంతో మళ్ళీ మనకు విజయవాడలో పెట్టాము మన మంగళగిరిలో కూడా చిలపల్లి హ్యాండ్లూమ్ పీపు సో ప్లీజ్ విజిట్ బిస్ అవర్స్ మా తాతగారు చిలుపల్లి నాగేశ్వరరావు గారు మా నాన్నగారు చిలుపులు మోహన్ రావు గారు సో అలా మేము కంటిన్యూ అవుతూ వస్తాం నా థర్డ్ జనరేషన్ సో ప్లీజ్ గా విజ్ అవర్ స్టార్ స్టార్టింగ్ మనకి స్టార్టింగ్ వచ్చేసి కొంచెం మన ప్రైజెస్ చెప్పకూడదు కానీ క్వాలిటీ వైజ్గా పెడతాము సో యావరేజ్గా ఒక సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ పెట్టామండి కానీ మీరు ఇప్పుడు ప్రైజెస్ చూడకూడదు కానీ క్వాలిటీ ఎందుకంటే మాకే ఓన్ స్పిన్నింగ్ బిల్ ఉంది మాకు ఓన్ డైయింగ్ యార్డ్ ఉంది డైయింగ్స్ ఉన్నాయి ఓన్ లూమ్స్ ఉన్నాయి సో అందువల్ల మాకు ప్రొడక్షన్ సెక్టర్లో కొంచెం మాకు గ్రిప్ ఎక్కువ ఉంది దాంతో కమ్యూనిటీ కాబట్టి మన దగ్గర స్పెషలైజేషన్ వచ్చేసాల్లో మన దగ్గర మెయిన్ కాటన్స్ అండి తర్వాత సిల్క్ ప్లేస్ ఎక్కువ మెయిన్ కాటన్స్లో మీకు కొంతవర నుంచి ఆల్ ఓవర్ సౌత్ ఇండియా మొత్తం దొరికే కాటన్స్ లో ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది ప్యూర్ వ్యాక్చురల్ కలర్స్ ఉంటాయి కొన్ని రైట్ కలర్స్ ఉంటాయి కొన్ని హ్యాండ్లూమ్స్ ఉంటాయి కొన్ని మర్మగ్గం కూడా ఉంటాయి సో మెయిన్ హ్యాండ్లూమ్ లవర్స్కి ఇది ఒక స్పెషలైజ్ స్టోర్ అనుకోవడం ఇంకా మెయిల్స్ ఉన్నాయి మనకి లూమ్స్ అన్ని ఓన్ లూమ్స్ అండి మనకి ఓన్ స్పిన్నింగ్ లూమ్స్ ఉన్నాయి సో మన కాటన్ కూడా మనం హెంప్లూవ్ కాబట్టి మేము ప్యూర్ కాటన్ ఇస్తాం బేట్ వాళ్ళ లాగా మిక్స్ చేసి మిక్స్కి వస్తున్నాను మిక్స్ వైజాట్ అని పేర్ చేయడం బట్ మేము వచ్చేది మొత్తం ప్యూర్ కాటన్స్లో కూడా చూస్తాం మేము ప్లాన్ చేస్తున్నాం అండి ఎక్స్క్లూజివ్ హ్యాండ్లూమ్ స్టోర్ ఉండాలని ప్లాన్ చేస్తున్నాం ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ స్టోర్స్ అనుకుంటున్నాం దేవుడు తీవ్రదాయ అండ్ ఎలా అంటే అలా మనం థ్యాంక్ యూ